అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం ముదివేడు కోసువారిపల్లి మార్గంలో గొల్లపల్లి క్రాస్ వద్ద ఇటీవల నూతనంగా నిర్మించిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ భగవానుని ఆలయంలో శ్రీకృష్ణాష్టమి సందర్భంగా 16-8-2025 శనివారం ప్రత్యేక పూజలు, అలంకరణ, అర్చన, కళ్యాణోత్సవం, మెరవని తదితర ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు విజయవంతంగా వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు ఆలయ అభివృద్ధి కమిటీ అర్చకులు ఓరుగంటి సుస్మిత్. పిల్లింగారి సురేంద్ర యాదవ్, బీదం రాజన్న, వైజీ రమణ, దండుమారెమ్మ ఆలయ ధర్మకర్తలు భూమిరెడ్డి గారి బయ్యారెడ్డి, రవీంద్రారెడ్డి తదితరులు, దాతలు, భక్తులు, కళాకారులు పెద్ద ఎత్తున పాల్గొని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ భగవానునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చనలు చేయించారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతుంది. సాయంత్రం స్వామివారి రుక్మిణి సత్యభామ సమేత ఊరేగింపు కార్యక్రమం ఘనంగా వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేపట్టారు.
Sivartha Media YouTube టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. శివార్త విలేకరి అడవిపల్లి శివశంకర్ రెడ్డి.